నేడే పూరీ జగన్నాథుని రథయాత్ర. ఈ రథయాత్రకు 12 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా. పూరీలో ఏఐ ద్వారా 275 సీసీ కెమెరాల, డ్రోన్లతో భద్రత ఏర్పాటు చేశారు. జల, వాయు, భూ అన్ని మార్గాల నుంచి కూడా పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు డీజీపీ చెప్పారు. జగన్నాథుని రథయాత్ర ఎంతో రంగరంగ వైభవంగా ఈ రోజు ప్రారంభమవుతుంది. అనగా జూన్ 27వ తారీఖున. మూడు రథాలు అనగా జగన్నాథుడి నందిఘోష్, బలభద్రుడి తాళధ్వజ్, దేవి సుభద్ర దర్పదలన్ రథాలు అందంగా ముస్తాబయ్యాయి. శ్రీక్షేత్రంలోని గర్భగుడిలో భక్తులకు నేత్రపర్వం చేసే ముగ్గురు మూర్తులు పెంచిన తల్లి గుండీచా ఆలయానికి చేరుకోవడం ఆనవాయితీ. భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో రథయాత్రలో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. పూరీలో దీనికి భిన్నంగా మూల దారు విగ్రహాలనే రథంపై ఉంచి యాత్ర నిర్వహించడం విశేషం. ఈ వేడుకను దృష్టిలో ఉంచుకుని ఈస్ట్ కోస్ట్ రైల్వే యంత్రాంగం ప్రత్యేక రైలు నడుపుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఆ పూరి జగన్నాథుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment and share. Thank you friends, thank you for watching.